హలో ఫ్రెండ్స్, నేను మీరామ్. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నేను లాస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేశాను. బైక్ డెలివరీ, కార్ డెలివరీ కొద్దిగా ఎక్కువ కష్టపడితే ఎయిటీ ఫైవ్ థౌజండ్ వరకు సంపాదించుకోవచ్చు అని. నాకు ఒక వన్ కమెంట్ పెట్టాడు ఒక అన్న. అన్న కొద్దిగా తెలుసుకొని వీడియో చెయ్యి, పిచ్చి పిచ్చి వీడియో చేయొద్దు, ఆర్డర్స్ ఏం లేక మా ఫ్రెండ్స్ ఇబ్బంది పడుతున్నారు, ఇండియాలో ఉన్న వాళ్ళని నాశనం చేయొద్దు అని. మీకే అన్న ఈ వీడియో, మీరు అన్న కమెంట్కి నేను రియాక్ట్ అయ్యి వీడియో చేస్తున్నాను. నేనేం చెప్పాను ఆ వీడియోలో, కొత్తగా బైక్ డెలివరీ కోసం వచ్చే వాళ్ళకి నూట ముప్పై దినార్లు ప్లస్ పర్ డేకి ఎక్స్ట్రా డ్యూటీ చేసుకుంటే ఇన్కమ్ అనేది పెరుగుతుంది అని చెప్పినాను. పర్ డేకి త్రీ ఆర్డర్స్ చేయలేరు అతను. మూడు ఆర్డర్లకి ఒక్కొక్క ఆర్డర్కి ఐదు వందలు ఫిల్ చేసుకున్నా కూడా మూడు ఆర్డర్లకి ఒకటిన్నర కేడీ వస్తుంది. ఒకటిన్నర కేడీ అప్పుడు నెలకంతా ఎంత వస్తుంది, నలభై ఐదు కేడీ వస్తుంది. ప్లస్ నూట ముప్పై దినార్లు, టోటల్గా నూట డెబ్బై ఐదు దినార్లు కొత్త వాళ్ళు సంపాదించుకోవచ్చు. అంటే దగ్గర దగ్గర యాభై వేల రూపాయలు. అలాగే కొత్తగా కారుకు డ్రైవర్లు వచ్చేవాళ్ళు నూట యాభై దినాలు ఫిక్స్డ్ శాలరీ ప్లస్ నలభై ఐదు దినార్లు, వాళ్ళకు కూడా అంతే నలభై ఐదు దినార్లు ఎక్స్ట్రా. టోటల్ మంత్ మొత్తం చేసిన దానికి నలభై ఐదు దినాలు ఎక్స్ట్రా ఎర్న్ చేసుకోవచ్చు. వాళ్ళకి దగ్గర దగ్గర అరవై వేల రూపాయల దాకా వస్తుందని చెప్ చెప్తున్నాను. ఇంకా ఎనభై ఐదు వేలు ఎట్లా వస్తుంది అని మీరు అడిగినారు కదా, దానికోసము ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో ఆ వీడియోలో చెప్తున్నాను. మీకు ముందు ఆ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో చెప్తున్నాను. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫిక్స్డ్ శాలరీ అనేది కంపెనీ వాళ్ళు రెండు వందల యాభై దినార్లు ఇచ్చి తీసుకుంటారు. పది గంటలు కానీ పన్నెండు గంటలు డ్యూటీ. అతను ఒక రెండు గంటలు మూడు గంటలు ఎక్స్ట్రా చేసుకుంటే నలభై దినార్లు అతను సంపాదించుకోలేడా? నెల మొత్తం కలిపి సంపాదించుకుంటాడు. మొత్తం దగ్గర దగ్గర మూడు వందల దినార్లు అతను సంపాదించుకుంటే ఎనభై ఐదు వేలు సంపాదించగలుగుతాడు. ఇందులో నేను ఇండియా వాళ్ళని నాశనం చేసినట్టు ఎక్కడా నాకైతే అనిపించలేదన్న. మీకు అనిపించిన దానికి I'm sorry. ఇంకొకటి ఏంటంటే, మీరు రియాక్ట్ అయ్యి కమెంట్ చేశారు కదా, దానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. నా వీడియోస్ కూడా చూస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు అని. మీకు ఏదన్నా ఇబ్బంది కలిగి ఉంటే really I'm very very sorry. నా ఇంకొక విషయం ఏంటంటే, నేను కూడా ఇండియన్ నేనా, జస్ట్ ఏమంటే కువైట్లో జాబ్ చేస్తున్నాను అంతే. నేను ఎందుకు చెడగొడతా చెప్పండి, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను అంతే.
మహా అయితే one percent five percent difference ఉంటుంది. అంతేగాని నేను చెప్పింది మొత్తం తప్పు ఉండదు కదన్నా. ఎనభై ఐదు వేల రూపాయలు సంపాదించుకోవచ్చు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు. ఆ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. కొత్తగా వచ్చేవాళ్ళు కారు డ్రైవర్ కారు డెలివరీకి కొత్తగా వచ్చేవాళ్ళు అరవై వేల వరకు సంపాదించుకోవచ్చు. బైక్ డెలివరీ ద్వారా వచ్చే వాళ్ళకి యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. క్లారిటీ వచ్చిందన్న మీకు? ఇంకొకన్న మెసేజ్ చేశాడు, బ్రదర్ ఎక్కడ సెర్చ్ చేయాలి డెలివరీ జాబ్కి, ఎక్కడ సెర్చ్ చేయాలి, ఎక్కడ వెతకాలి అని. అన్న గూగుల్లో ఐఏకే కువైట్ జాబ్స్ అనేటివి ఉంటుంది, దాంట్లో సెర్చ్ చేసుకోవచ్చు. బట్ నా నా సజెషన్ ఏదంటే మీకు తెలిసిన వాళ్ళు అంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ రిలేషన్లో ఎవరన్నా ఆల్రెడీ కువైట్లో ఉంటే వాళ్ళ తరపున వచ్చేదానికి ట్రై చేయండి. ఎందుకు అంటే ఐఏకే కువైట్ అనేది జెన్యున్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంతమంది మీరు అప్లై చేసినప్పుడు జెన్యున్గా రిసీవ్ అవ్వచ్చు, తర్వాత మీ దగ్గర అమౌంట్ తీసుకోవడము, ఇబ్బంది పెట్టడం ఇట్లాంటి ఏదన్నా జరగచ్చు. జరుగుతాయి జరగవు అనేది పక్కన పెడితే నా సజెషను మీకు తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చేది చాలా బెటర్. మీ రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ ద్వారా వచ్చితే బెటర్ అన్న. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.